మన ధవళేశ్వరంలో అక్షరాల పదిహేను వందల కేజీలతో తీపి బెల్లపు వినాయకుడు, అలాగే మణిమాణిక్య వజ్ర కిరీటధారి అయిన తన ఒడిలోనే శ్రీ మహాలక్ష్మీదేవిని కూర్చోబెట్టుకున్న లక్ష్మీ గణపతుడు. అవునండి, నిమజ్జనం రోజు ఈ బెల్లాన్ని ఏం చేస్తే బాగుంటుందో సరదాగా కామెంట్ చేద్దురు. ఇవన్నీ కాదండి, అసలు నిమజ్జనం ఎందుకు చేస్తారో మీకు తెలుసా? వేదవ్యాస మహాముని మన బుజ్జి బొజ్జ గణపయ్య చేత పదకొండు రోజుల పాటు నిరాటంకంగా నిర్విరామంగా మన మహాభారత పర్వాలని రాయించారట. శరీరం మానవుడిదైనా మాధవుడిదైనా ఒకే చోట గంట పైగా కూర్చుని పనిచేస్తేనే దేహం భయంకరంగా హీటెక్కిపోతుందండి. అయినా కానీ పదకొండు రోజుల పాటు కూర్చున్న చోట నుండి కదలకుండా మహాభారతాన్ని వ్రాయడం అంటే ఆ విఘ్ననాథుడు దేహం అగ్నిపర్వతం అయిపోయిందటండి. గురువులకి ఇవన్నీ ముందే తెలుస్తాయి కాబట్టి ఆ కార్యక్రమం పూర్తయిన వెంటనే వేదవ్యాస మహాముని మన లంబోదరుణ్ణి నదిలోకి తీసుకెళ్లి స్నానం చేయించాడట. అదే మన గణేష్ మొదటి నిమజ్జనం. అప్పుడు చల్లబడిందండి మన వక్రతుండి దేహం. ఈ బెల్లపు వినాయకుడు అయితే ధవళేశ్వరం మురళీకృష్ణ థియేటర్ ఎదురుగా, అలాగే ఈ లక్ష్మీ గణపతుడు రథం వీధిలోను కొలువై ఉన్నారు. అవకాశం ఉన్నవారు దర్శించుకోండి.